ప్రైవేటు ఉపాధ్యాయులైనా ప్రభుత్వ ఉపాధ్యాయులైనా వారి సమస్యలను పరిష్కరించడానికి తాను ఎప్పుడూ ముందుంటానని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. సమాజానికి ఉపాధ్యాయులు వెలుగు దివిటీలని అన్నారు. Andhra Pradesh private unaided schools management association APUSMA ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని బెస్ట్ టీచర్స్ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి వారి సతీమణి దామచర్ల నాగ సత్యలతతో కలిసి ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. జిల్లాలో 220 మంది ఉత్తమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు బెస్ట్ టీచర్స్ అవార్డులను దామచర్ల దంపతులు అందజేశారు. తన గెలుపులో ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయులు చేసిన కృషి ఎంతగానో ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎన్ని సమస్యలు ఎదురైనా, బెదిరింపులు ఎదురైనా కష్టపడి తన గెలుపు కోసం కృషి చేసిన టీచర్లను మర్చిపోనని, వారికి అన్ని విధాలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. విజయవాడ వరదల ప్రభావానికి ఇబ్బంది పడుతున్న ప్రజలకు సహాయ సహకారాలు అందజేసే పనిలో బిజీగా ఉన్న తాను తన సతీమణి ఇద్దరం కలిసి రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు అందజేసేందుకు ప్రభుత్వంతో మాట్లాడి కృషి చేస్తానని, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడతానని అన్నారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా స్కూళ్ల టీచర్లను సత్కరించారు. ఒంగోలులోని నిర్మలా ఒలింపియాడ్ స్కూల్ టీచర్లు ధూళిపాడ కనకదుర్గ, బాల త్రిపుర సుందరి, అమృతలక్ష్మి, అవినాశిత, సునీత, శ్రీ నేతాజీ హై స్కూల్ టీచర్లు మోహన్, పుష్ప, బిందులను సన్మానించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, నాగసత్యలత దంపతులను నిర్వాహకులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు బొడ్డు హనుమంతరావు, అధ్యక్షులు కొల్లా మాధవరావు, ప్రధాన కార్యదర్శి G Mallikarjun Reddy, treasurer M Venkateswara Reddy, vice president G Rangaswamy Reddy, joint secretary P Nageswararao, EC మెంబర్లు G Lakshman, M Mallikarjunarao, R Lakshminarayana, Shri Netaji Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
పడింది. తల్లిదండ్రులు కని ఇచ్చేటువంటి మీకు ఇవ్వడం, మీతో వారిని ఉన్నత శిఖరాలకు ఎక్కిస్తున్న మీరు ధన్యజీవులు. సావిత్రిబాయి.
చిన్నప్పటి నుంచి చెప్పి పాఠాలు చెప్పి ఒక క్రమశిక్షణగా పెంచి సమాజానికి పంపించేది ఉపాధ్యాయులు. కాబట్టే ఉపాధ్యాయులు అంటే కూడా మాకు కూడా చాలా ఇష్టం. దానికోసమే మనకి ఎప్పుడైతే టీచర్స్ డే వస్తుందో అప్పుడు ప్రతి ఏటా కూడా ప్రతి స్కూల్స్కి కూడా నేను స్వీట్స్ పంపించేవాడిని, ప్రతి టీచర్కి ఇచ్చేవాళ్ళం నా కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళకి.
మొన్నేమో చేయలేకపోయాం. నేనేమో అక్కడ నాకు ఒక 42, 43 డివిజన్స్, 2 డివిజన్స్ అక్కడ కేటాయించారు. ఆడేమో అన్ని ఇబ్బందుల్లో ఉన్నారు, వరద బాధ్యతలు నీకు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈసారి వచ్చేకి ప్రైవేట్ లేదు, గవర్నమెంట్ లేదు, అందరికి కూడా టీచర్స్కి నా వంతు నేను తప్పకుండా స్వీట్స్ పంపించి మీ గౌరవాన్ని మీకు ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది ఎలక్షన్లప్పుడు కూడా మేము ప్రచారం చేసేటప్పుడు ఇండైరెక్ట్గా కానీ వాళ్ళు కూడా చాలామంది మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు కూడా చెప్పారు, పట్టాల ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉండే వాళ్ళకి ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మీరు తప్పకుండా కూడా మన వాళ్ళు ఉన్నారు కాబట్టి అసోసియేషన్ తరఫున మీరు ఏదైనా చెప్పండి, తప్పకుండా చేద్దాం, ఇది మన ప్రభుత్వం కాబట్టి మీ అందరూ కూడా మనది అనుకొని ఏది ఉన్నా కూడా మీరు చెప్పండి, నా వంతు నేను తప్పకుండా చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఏదైనా మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కలిసే వాళ్ళే, మేము లోకల్గా అన్నీ కూడా కలుస్తూ ఉంటారు, అన్ని సమస్యలు కూడా ఏదైనా ఉన్నా కూడా చెప్తూ ఉంటారు. అవి ఏ ఉన్నా కూడా భవిష్యత్తులో ఇంకా ఏది కూడా మనకి ఇబ్బంది లేకుండా నా వంతు నేను, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లాస్ట్ 5 ఇయర్స్, అవన్నీ కూడా నాకు తెలిసిన విషయాలే. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ.
మేము క్యాంపెయినింగ్కి వెళ్తున్నప్పుడు చాలామంది టీచర్స్ చెప్పారు చాలా ప్రాబ్లమ్స్ అంతా కూడాను. మెయిన్ హౌస్ సైట్స్ అవనివ్వండి, ఒకటి ప్రైవేట్ స్కూల్స్ ఎంత నష్టపోయినాయో కూడా లాస్ట్ గవర్నమెంట్లో అంతా చాలామంది చెప్పున్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా. హెల్త్ కార్డ్స్ ఒకటి మెయిన్ ఇవన్నీ చెప్పారు. ఏదున్నా సరే మీరంతా కూడా ఒకసారి జనార్దన్గా కలిస్తే తప్పకుండా మీ అందరి సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. డెఫినెట్గా తీరుద్ది మీ అందరి సమస్యలను. ఏదైనా సరే డైరెక్ట్గా రావచ్చు మీరు, లేకపోతే ఏదైనా అసోసియేషన్ తరఫున వచ్చి జనార్దన్ గారు కలిసి మీదేదైనా ప్రాబ్లం పరిష్కరించుకోండి.
మేము ఏదైనా సరే ఎప్పుడైనా సరే గతంలో ఇండైరెక్ట్గానే ఉండేవాళ్ళని, కానీ మీ ఎలక్షన్కి ఈసారి డైరెక్ట్గా పాల్గొని మా వంతు మేము కృషి చేసామని చెప్పి మీకు ఈ సభామూలకంగా తెలియజేస్తాం సార్. ఎప్పుడు కూడా మీ వెన్న వెంట ఉండి మీకు అభివృద్ధి మీకు ముఖ్యం కాబట్టి మేము కూడా మీలాంటి వారిని మేము ఎన్నుకోవటం మా యొక్క ధ్యేయం కాబట్టి ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా మీరు ఏ దారిన నడవమంటే ఆ దారి నడుస్తామని చెప్పి మా యొక్క యూనియన్ తరపున మీకు సభామూలకం తెలియజేస్తాం సార్. Thank you sir.
Surya Vidyanikethan నుంచి పి నాగవేలు గారు.
కార్యక్రమం జరుగుతూ ఉంది. వారందరి సార్ టీచర్స్ దయచేసి.
ఒక్క నిమిషం. School and Nirmala mike.
నియోజక
Lotus High School, Ravindra Bharathi UP School.
అయినటువంటి అందరు చెప్పాలి. రాష్ట్ర ఆశయాలు.